క్రీస్తునందు ప్రియ దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు యొక్క నామమున మీ అందరికీ వందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు దేవుని యొక్క వాక్యము ధ్యానం చేసుకుందామండి. మరి లూకా సువార్త 8:1 మనకి ఒక ఆమె కనపడతా ఉంది. ఈరోజు మనం ఒక స్త్రీ గురించి ధ్యానం చేసుకుందామండి. ఆమె పేరు యోహన్న. యోహన్న మరి హేరోదు దగ్గర ఉన్నటువంటి మరి పనివాళ్లలో, అధికారుల్లో, మంత్రులలో ఈయన మరి కోశాధికారిగా ఉన్నాడు. ఈయన పేరు కూజా. ఈ యొక్క కూజా యొక్క భార్య అయినటువంటి యోహన్న గురించి మనం ధ్యానం చేసుకుందామండి. యోహన్న మరి ఏమి పేరు యోహన్న. ఈ యొక్క పేరుకు అర్థము మహా కృపచూపును, మహాదేవుడు కృపచూపుననే అర్థము. ప్రియా దేవుని బిడ్డలారా, సామెతల గ్రంథం 31:1 వచనంలో చూసినట్లయితే ఇక్కడ కనపడతా ఉంది. ప్రియా దేవుని బిడ్డలారా, ఇక్కడ యోహన్న యొక్క జీవితంలో మనం నేర్చుకోవాల్సినటువంటి ఆర్థిక శాఖ మంత్రిగా ఉన్నాడు కూజ. ఈ యొక్క ఈయన ఇతని భార్య మరి అయినటువంటి యోహన్న. ఈమె ధనవంతురాలు, మంత్రి యొక్క భార్య. మరి ఆ యొక్క హేరోదు రాజ్యంలో ఉన్నటువంటి మరి ఆర్థిక శాఖ మంత్రి యొక్క భార్య అయినటువంటి యోహన్న. ఈమె ధనికురాలు, ఒక మంత్రి భార్య అయినా కూడా ఈమె మరి తన యొక్క ధనమును మరి వీటిని చూడకుండా యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క మరి మాటలు నమ్మి యేసుక్రీస్తు ప్రభు వారు వస్తాడు, తన యొక్క ప్రాణం అర్పిస్తాడననే మరి మాట మరి బాప్తీసం ఇచ్చి యోహాను చెబుతున్నప్పుడు ఆమె విన్నది. మరి బాప్తీసం ఇచ్చి యోహాను చివరి గడియలో, తన యొక్క మరణ చివరి గడియలో మరి ఆ యొక్క హేరోదు రాజు విందు జరుగుతున్నటువంటి ఆ యొక్క ప్రాంతంలో ఆ యొక్క అక్కడికి వచ్చినటువంటి అతని యొక్క మాటలు విన్నది. ఎవరో తెలియనటువంటి వ్యక్తి కొరకు ఇతను మరి ఎంతగా బాధపడుతూ తన ప్రాణాన్ని అర్పించటానికి సిద్ధమవుతున్నాడని ఈమె ఆయన ఎంతటి గొప్పవాడో వచ్చేవాడు, ఆయన ఎంతటి మరి మహాత్ముడనని నమ్మిందండి. ప్రియా దేవుని బిడ్డలారా, ఈనాడు మనము మరి యేసుక్రీస్తు ప్రభు వారు రావటం జరిగింది, చనిపోవటం జరిగింది. కానీ మరి ఈరోజు వాక్యం చెబుతా ఉంది. మత్తయి సువార్త నుంచి చివరి మరి ప్రకటన గ్రంథం వరకు కూడా యేసుక్రీస్తు ప్రభు వారి గురించి చెబుతా ఉన్నాడు. కానీ ఈరోజు నమ్ముతూ ఉన్నారు, కానీ హృదయాన్ని అర్పించట్ల. మరి పూర్ణ హృదయంతో ఆయన సేవించే వారంగా లేము. కనుక యోహన్న మనకు చెబుతా ఉంది, ఎలాగా యేసు ప్రభు వారిని నమ్మాలి, ఎలాగా యేసుక్రీస్తు ప్రభు వారిని మరి విశ్వసించాలి, వెంబడించాలనేది ఈ యొక్క యోహన్న మరి కనపడతా ఉంది. ప్రియా దేవుని బిడ్డలారా, యోహన్న యేసుక్రీస్తు ప్రభు వారు నమ్ముటలో మొదటి విశ్వాసిగా కనపడతా ఉంది. ఈమె రహస్య విశ్వాసిగా ఉంటా ఉంది. మరి ఆర్థిక మంత్రి యొక్క భార్య అయినా కూడా ఈమె మరి మరి బాప్తిసం ఇచ్చి యోహాను మాటలు విన్నది. తర్వాత యోహాను చనిపోయిన తర్వాత కూడా యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క పరిచర్యలు, అద్భుత కార్యాలు, ఆశ్చర్య కార్యాలు అన్నిట్లో కూడా లాజర్ను మరి మూడవ రోజు లేపటంలో కూడా వీటన్నిటిలో ఆమె పాల్గొన్నట్టుగా కనపడతా ఉంది. ప్రియా దేవుని బిడ్డలారా, చివరకు ఈమె మరి యేసు ప్రభు వారు మరి మరణమైన తరువాత సమాధిలో మరి పెట్టబడిన తర్వాత ఆయన తిరిగి లేపబడి తిరిగి మరి పరలోకానికి ఎత్తబడిన తర్వాత ఈమె హతసాక్షిగా యేసుక్రీస్తు ప్రభువారి కొరకు చనిపోయినట్టుగా వాక్యం కనపడతా ఉంది. ప్రియా దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు ప్రభువారి కొరకు నీ జీవితాన్ని అర్పిస్తున్నావా? లేకుంటే నీ జీవితమును మరి యేసుక్రీస్తు ప్రభువారి కొరకు నువ్వు వెంబడిస్తున్నావా? ఆయన వెంబడించట్లో మరి ఆత్మీయ జ్ఞానం ఉన్నదండి. ఆయన వెంబడించట్లో ఆశీర్వాదం ఉన్నదని తెలుసుకున్నది. ఆయన యొక్క మరి పాదాల చెంత మనం ఉండట్లో మరి యొక్క మరి ఆశీర్వాదం దాగి ఉన్నదని యోహన్న భక్తురాలు చెబుతా ఉంది. మొదటి విశ్వాసిగా కనపడతా ఉంది. ప్రియా దేవుని బిడ్డలారా, ఇంకా చూసినట్లయితే మత్తయి సువార్త 3:7లో ఈమె యొక్క మరి కనపడతా ఉంది. మరియు చూసినట్లయితే ప్రియా దేవుని బిడ్డలారా, ఇంకా మరి మార్కు సువార్త 6:21లో, లూకా సువార్త 18:3, మరి లూకా సువార్త 6:20లో ఈమె యొక్క మరి విశ్వాసం కనపడతా ఉంది. ప్రియా దేవుని బిడ్డలారా, నీవు నేను ఎలాగుంటున్నాము? దేవుని వెంబడిస్తున్నావా? యేసుక్రీస్తు ప్రభువాన్ని ప్రతిదినము వాక్యము టీవీ ద్వారా, వీడియోల ద్వారా, సెల్ ద్వారా వినపడతా ఉన్నది. కానీ నువ్వు నమ్ముతున్నావా? ప్రియా దేవుని బిడ్డలారా, నువ్వు నమ్ము, వెంబడించు, యేసుక్రీస్తు ప్రభువాన్ని వెంబడించు. అందుకనని యేసుక్రీస్తు ప్రభువారు చెబుతున్నాడు, నన్ను వెంబడించాలంటే నీకు నువ్వు ఉపేక్షించుకోవాలంటే నీకు నువ్వు సిద్ధపడాలని వాక్యం చెబుతా ఉంది. ప్రియా దేవుని బిడ్డలారా, ఒకసారి జ్ఞాపకం చేసుకుందామండి. మొదటి పేతురు పత్రిక 2:21లో, అపోస్తుల కార్యాల గ్రంథం 16:15లో మరి విశ్వాసం అనేది మనకు కనపడతా ఉంది. ప్రియా దేవుని బిడ్డలారా, రోమా పత్రిక 16:7 మరి కనపడతా ఉన్నది. మరియు క్రీస్తునందు ప్రియా దేవుని బిడ్డలారా, ఏమే క్రీస్తుకు పూర్వం మరి 62 క్రీస్తు శకం 62-63 సంవత్సరాలు హతసాక్షిగా మారిపోయిందనని, చనిపోయిందనని మరి చెబుతా ఉన్నారు. మరి ప్రియా దేవుని బిడ్డలారా, ఇంకా నువ్వు ఎలా ఉంటున్నావు? ఆ ఒక స్త్రీ హతసాక్షిగా మారటం మరి దేవుని యొక్క జీవగ్రంథంలో వ్రాయబడతా ఉన్నది. మరి నీ జీవితం ఎలా ఉన్నది? యేసుక్రీస్తు ప్రభు వారికి అర్పించుకుంటున్నావా? యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క మాటలు నమ్ముతున్నావా? యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క మాటను నమ్మి ఆయన వెంబడిస్తూ ఉన్నావా? తనని ఆశతోటి ఆర్భాటంతో మరి ఆరాధిస్తున్నావా? మరి ఏమే యోహన్న తన యొక్క మరి పాదాల చెంత ఉన్నట్టుగా కనపడతా ఉంది. కనుక మనము కూడా ప్రతి ఒక్కరు కూడా యోహన్న మనము కూడా మొదటి శిష్యురాలుగా యేసుప్రభు వారికి మొదటి శిష్యురాలుగా కనపడతా ఉంది. మత్తయి సువార్త 27:41లో కనపడతా ఉంది. అందుకనే ఫిలిప్పీలకు రాసినటువంటి పత్రిక 4వ అధ్యాయము 1 నుంచి 12 వచనాల్లో ధనవంతులు పరలోకం చేరడని చెబుతా ఉంది. ప్రియా దేవుని బిడ్డలారా, అందుకని నీకు ధనమున్నా, బలమున్నా, అందమున్నా, బలగమున్నా, ఏది ఉన్నా కూడా క్రీస్తు ప్రభువాన్ని నమ్మటం, అది వెంబడించడం నీ యొక్క జీవితానికి ఆశీర్వాదకరం, నీ కుటుంబానికి ఆశీర్వాదకరం అని యోహన్న విశ్వాసం మనకి కనపడతా ఉంది. కనుక మనమందరం కూడా స్త్రీలు, ప్రతి ఒక్క స్త్రీ కూడా యోహన్న వలె యేసుక్రీస్తు ప్రభువాన్ని వెంబడించి ఆశీర్వాదకరముగా మరి మారటానికి సిద్ధపడదామండి. దేవుడు తన వాక్యం దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.